ఇష్టం. కాబట్టి భక్తి అంటే ఒక రుక్మిణిది భక్తి, ఒక హనుమతి భక్తి, ఒక అన్నమయ్యది భక్తి, అలా ఎంతోమంది భక్త తుకారామ భక్తి, అలా ఎంతోమంది భక్తుల్ని తీసుకోవాలి మనం. అది భక్తి అంటే. ఒకే ఒక్క తులసి దళంతో శ్రీకృష్ణుని ప్రేమ చురుగుంది ఆవిడ. అందుకే తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా. తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ వెన్న ముద్దలతో, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే యశోదమ్మ నేను కాదురా కన్నయ్య, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ పూలమాలలతో, ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే, ఆ పూలమాలలతో నిన్ను చేరుదామంటే గోదమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ తులసీ దళాలతో, తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా.
యమునా తీరాన, యమునా తీరాన రాస క్రీడలాడంగా, యమునా తీరాన రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత వలపు నాకు ఇవ్వరా కన్నయ్యా. సంసారమే వదిలి, సంసారమే వదిలి సంకీర్తన చేద్దామంటే, సంసారమే వదిలి సంకీర్తన చేద్దామంటే త్యాగయ్యను నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసి దళాలతో, తులసి దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. నా హృదయమే నీకు, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే మీరాను నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ పిడికెడన్ని అటుకులతో, పిడికెడన్ని అటుకులతో నిన్ను చేరుదామంటే, ఆ పిడికెడన్ని అటుకులతో నిన్ను చేరుదామంటే ఆ కుచేలుణ్ణి నేను కాదురా కన్నయ్యా, అంత చెలిమి నాకు ఇవ్వరా కన్నయ్యా.
తులసీ దళాలతో తులసీ దళాలతో తులతో చూడమంటే ఆరోగ్యని నేను కాదురా కన్నయ్య, అంత భక్తి నాకు ఇవ్వరా. కాబట్టి భక్తి అంటే అలా ఉండాలి. కానీ మనం గుడికి వెళ్ళి వచ్చేసాం, పారాయణం చేసేసాం, సిద్ధమాలతో 11 సార్లు చదివేసాం. అసలు ఎట్లా చదివావు సిద్ధమంగళ స్తోత్రాన్ని చెప్పు? నీ కంట్లో కన్నీళ్ళు వచ్చాయా? అష్ట సాత్విక భావాలు నీలో ఉప్పొంగాయా? పారాయణం చేస్తే అసలు శ్రీపాదస్వామి ఏం చేశారు ఆ పారాయణంలో? శంకరభట్టు అందరినీ కలుసుకొని అసలు ఆ లీలలు ఎలా జరిగాయి, ఎవరెవరిని కలుసుకున్నాడు, ఆ సిద్ధమంగళ ఎలా పుట్టింది? అందరూ సిద్ధమంగళ స్తోత్రం చదివేస్తున్నాం. అసలు సిద్ధమంగళ ఎవరు మనలాంటి వాళ్ళు రాశారా? మనలాంటి వాళ్ళు రాశారా? మరి తాతగారు బాపనారాయణ వారు అప్రయత్నంగా పలికిన పలుకులే సిద్ధమంగళ స్తోత్రం. తన మనవడని దత్తుడిగా ఉద్దేశించి, అంటే మీకు ఎన్నోసార్లు కూడా చరిత్రములు చెప్పాను, బుడిబుడి నడకలతో బుల్లోడు ఇలా వెళ్తూ ఉంటే చిన్న పిల్లాడు వెళ్తున్నాడు. 16 సంవత్సరాల బాలుడి పాదముద్రలు పడ్డాయి. అప్పుడు ఎవరమ్మా ఇలా వెళ్ళింది అని వాళ్ళ కూతుర్ని అడుగుతారు. ఎవరు ఆ కూతురు? గట్టి చెప్పాలి నాకు. సుమతి తల్లి, సుమతి మహారాణి. ఎస్, సుమతి మహారాణి. ఎవరమ్మా ఇట్లా వెళ్ళాడు? ఎవరు వెళ్ళారా? తౌడు పోసింటారు. ఎవరు ఇలా వెళ్ళారు అంటే ఏమన్నాడు? ఎంత అద్భుతమైన మాట. ఇంకెవరు నాన్న, మీ ముద్దుల మనవడే. అప్పుడు ఆ పాదాల్లో చూశారు. చిన్నపిల్లలు, ఎంత పిల్లాడు ఇంత ఉంటాయి కొంచెం అంతే కదా, చిన్న పాదాలు నీలాగా. ఆ పాదాలు చూస్తే అప్పుడు దానిలో శంకు చక్రాలు మొత్తం అందరూ అక్కడ దర్శనమిచ్చారు. అప్పుడు బాపనారాయణ వారు కళ్ళు మూసుకొని తన అంతర్దృష్టితో గమనిస్తే చూస్తే అప్పుడు బాలదత్తుడిగా దర్శనమిచ్చాడట. అందుకే అప్పుడు అప్రయత్నంగా పలికారు. ఏంటి పలికింది? సిద్ధమంగళ స్తోత్రం. ఆ సిద్ధమంగళ స్తోత్రమే ఈరోజు దేశ విదేశాల్లో ఇలా తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలా అందరి భాష రాని వాళ్ళు కూడా సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నారు. కాబట్టి సిద్ధమంగళ స్తోత్రం అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, వేదములే అపఠించ శ్రీపాద రాజమణి. అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, వేదములే అపఠింప శ్రీపాద రాజమణి, వేదములే అపఠింప శ్రీపాద రాజమణి. శ్రీపాదవల్లభ స్వామి, శ్రీపాదవల్లభ స్వామి ఎందుకు పిఠాపురంలో జన్మించారు? ఎందుకు జన్మించారు? సవిత్ర కాటక చేయను అనే యజ్ఞం చేయడం మూలాన అది త్రేతాయుగంలో చేశారు. ఎవరు చేశారు? సవితృకాటక చయనమట భరద్వాజముని గోత్రమట, సవితృకాటక చయనమట భరద్వాజముని గోత్రమట, శ్రీపాద వల్లభ జననమట, పీఠికాపుర భాగ్యమట, ఆ పీఠికాపుర భాగ్యమట, ఆ పీఠికాపుర భాగ్యమట. అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, వేదములే పఠింప శ్రీపాద రాజమణి. ఇక్కడ స్వామి యొక్క తాతగారి ప్రేమ గొప్పదా, తల్లి ప్రేమ గొప్పదా? శ్రీపాద చరితామృతంలో బాపనాయుడు అంటే మనవడి మీద తల్లి ప్రేమ గొప్పదా, తాతగారి ప్రేమ గొప్పదా అని మనం ఒకసారి చూస్తే తాతగారిదే కొంచెం ఎక్కువ. అందుకే బాపనార్యుల ప్రేమయట, బాపనార్యుల ప్రేమయట సుమతి వాత్సల్యమట, బాపనార్యుల ప్రేమయట తల్లి సుమతి వాత్సల్యమట. శ్రీపాదవల్లభ స్వామి ముద్దుల మోహన రూపమట, చూచిన వారిదే భాగ్యమట. ఆ ముద్దుల మోహన రూపమట, చూచిన వారిదే భాగ్యమట, ఆ చూచిన వారిదే భాగ్యమట. అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, వేదములే పఠింప శ్రీపాద రాజమణి.
తర్వాత పిఠాపురంలో ఏం చేశారు? ఎన్నో వింతలు చేసనట, ఎన్నో మహిమలు చూపెనట, ఎన్నో వింతలు చేసనట, ఎన్నో మహిమలు చూపెనట, అందరిలో తానున్నానంటూ ఆత్మతత్వమే తెలిపెనట. అందరిలో తానున్నానంటూ ఆత్మతత్వమే తెలిపెనట, ఆత్మతత్వమే తెలిపెనట. అమృతమే దొరికింది శ్రీ గురుని స్తోత్రమది, వేదములే పఠింప శ్రీపాద రాజమణి, వేదములే పఠింప శ్రీపాద రాజమణి. పాపనార్యుల వచనమట సిద్ధమంగళ స్తోత్రమట, పాపనార్యుల వచనమట సిద్ధమంగళ స్తోత్రమట, పలికిన వారు ధన్యులట వినిన కలుగును పుణ్యమట. పలికిన వారు ధన్యులట వినిన కలుగును పుణ్యమట, అవినిన కలుగును పుణ్యమట, అవినిన కలుగును పుణ్యమట, అవినిన కలుగును పుణ్యమట, అవినిన కలుగును పుణ్యమట, వినిన కలుగును పుణ్యమట. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోష శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ సత్యఋషీశ్వర సహితానందన బాపనార్య శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ సవిత్ర కాటిక చైన పుణ్యఫల భరద్వాజం గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ దోషోపాతి దేవలక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ పుణ్యరూపిణి రాజమాంబసి సర్వపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ సుమతి నందన నరహరి నంద దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయ ప్రీతికాపుర నిత్య విహార మనుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
మనం ఇన్ని చెప్పుకుంటున్నాం కదా, శ్రీపాదరాజం శ్రీపాదరాజం అని మొట్టమొదటి అధ్యాయంలో ఎవరు పాడుకుంటూ వస్తున్నారు? కాదు, చూసారా మీరు, అందుకే చదవట్లేదు సరిగా. వ్యాఘ్ర శర్మ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుకుంటూ వస్తున్నారు. అప్పుడు స్వామి ఏం చేస్తున్నారు కురుపురంలో? మనలాగా అందరితో మాట్లాడుతూ ఉంటే, అయ్యా కాసేపు ఆగండి, నా పరమ భక్తుడు నన్ను పిలుస్తున్నాడు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పన్నారు. నా పరమ భక్తుడు పిలుస్తున్నారు, నేను ఇప్పుడే వస్తాను అంటే ఏమని? భగవంతుని నామం అంటే ఏంటి? భగవంతునికి పిలవడమే, కాల్ చేయడమే. కాబట్టి ఇక్కడెక్కడో అక్కడెక్కడో ఆ వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని నామ ఘోషతో వస్తూ ఉంటే శ్రీపాదస్వామి ఎక్కడో ఉండి ఆయన తెలియదా మరి? యువతల ఒడ్డుకు వచ్చాడు. యువతల ఒడ్డుకి స్వామి ఎలా వచ్చేవారు? ఆ కర్ర పాదుకులు ఆయన వేసుకొని నీటి మీద నడుస్తూ, మామూలు దారి కాదు, నీటి మీద నడుస్తూ. ఎవరైనా మనం ఒక అడుగు వేయగలుగుతామా? ఎందుకు వేయలేము? వేస్తాం. ఎంత నీరు ఉండాలి? ఒక్కరో కాదు, కొంచెం ఇంతవరకన్నా ఉంటాం, వేస్తాం. కృష్ణానదిలో మరి ఎంత లోతుందో తెలుసా మనకి? అలాంటి కృష్ణానదిలో స్వామి అవతల ఒడ్డు నుంచి యువతల ఒడ్డుకు వెళ్ళాలన్నా, యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకు వెళ్ళాలన్నా మనకేం కావాలి? పడవలు కావాలి. కానీ స్వామి ఆ నడిచే చోట ఏమి ఉదయించేటివి? తామర పుష్పాలు ఉదయించేదంట. అట్లా వస్తూ ఒకసారి భావన చేసుకోండి, స్వామి అవతల నుంచి యువతల ఒడ్డుకు వచ్చినట్లాగా మళ్ళీ మనందరితో స్వామి మాట్లాడి, స్వామి నీకేం కావాలమ్మా, నీకేం కావాలి, నీకేం బాధలున్నాయి అని స్వామి అడగముందే మనమే చెప్తూ ఉంటే ఆయన స్వామి విని మీ కర్మలన్నీ పోయినాయి పోండి, మీ బాధలన్నీ పోయినాయి పోండి అని మనందరినీ ఆశీర్వదించినట్లుగా ఒక్కసారి భావన చేసుకోండి. ఒక్కసారి స్వామి కాషాయ వస్త్రం కరదండధారిణి కమండలం, స్వామి కమండలం తీసుకుని వస్తున్నారు. పద్మకరేణ శంఖం, స్వామి శ్రీపాద చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. రాదత్తరా రాదత్తరా ఓ రాదత్తరా దత్తరా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, రాదత్తరా రాదత్తరా, గట్టిగా పిలవండి. రాదత్తరా రాదత్తరా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. నా ఆలనైనా పాలనైనా దేనికైనా నువ్వే కదా. రా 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 రాదత్తరా రాదత్తరా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఇప్పుడు మా కవితారెడ్డి గారు వచ్చి మీతో పాటు జాయిన్ అవుతారు. స్వామి మీద ప్రేమ ఉన్న వాళ్ళు, స్వామి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి సిగ్గు లేకుండా, అంటే సిగ్గుపడద్దండి, సిగ్గుపడద్దండి. స్వామి మనం కరుణించాలంటే ఖచ్చితంగా రావాలి. నువ్వు నవ్వావు, అందుకే ఇప్పుడు రావాలి. నువ్వు నవ్వావు, రా. రాదత్తారా రాదత్తారా, రాదత్తారా రాదత్తారా, మాధవి లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. అనుపమ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. అనుపమ ఆ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. రాదత్తారా రాదత్తారా. ఇప్పుడు మీరు స్వామి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మా మారం సార్తో సహా ఎక్కడ నిల్చున్న వాళ్ళు అక్కడే ఒక్కసారి ఒక్కసారి వేయాల్సిందే. మా శ్రీపతి సార్ కూడా, మా శ్రీపతి స్వామి కూడా ఆయన ఇనాగ్రేషన్ ఫంక్షన్ మనం అంతా వస్తాం, అందరూ ఒక్కసారి వేయాల్సిందే. రాదత్తారా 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 రాదత్తారా.
రాదత్తరా రాదత్తరా, ఓ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఇంకా మా గీతారెడ్డి గారు కూడా రావాలి, మా గీతారెడ్డి గారు రావాలి. క్లాస్ కొట్టండి అందరూ రావాలి రావాలి. శ్రీపాద వల్లభ రావా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభ రావా నిన్నెత్తి ముద్దాడెదరా, ఆ సుమతి తనయ రావా సుమధర దరహాస, ఓ రాదత్తరా రాదత్తరా, ఓ రాదత్తరా రాదత్తరా, ఆ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, ఓ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. నాన్న మైక్ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఆలనైనా పాలన దేనికైనా నువ్వే కదా. రాదత్తరా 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 రాదత్తరా, రాసాయి రా రాసాయి రా రాసాయి రా రాసాయి రా రాసాయి రా రాసాయి రా. లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. ఆలనైనా పాలనైనా దేనికైనా నువ్వే కదా, నా ఆలనైనా పాలనైనా దేనికైనా నువ్వే కదా. రా రాదత్తరా రాదత్తరా, ఓ రాదత్తరా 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 రాదత్తరా. ఇప్పుడు మా శ్రీనివాస్ సార్ గారు, అమ్మ మా శ్రీనివాస్ సార్ గారు, విద్య, అలాగే మారం సారు, మా చంద్రమ్మ కూడా ఖచ్చితంగా రావాల్సిందే. శ్రీనివాస్ సార్ నేను చూడలేదండి, ఈ కన్నులతో చూడలేదు నిజంగా. లయబద్ధముగా నాడితివి కాళ్లకు గజ్జలు వాడి, లయబద్ధముగా ఆడితివి కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా నాడితివి కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా నాడితివి కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా నాడితివి కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి. దిలీప్ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చెప్పండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఈరోజు అమ్మా జయలతత్త ఒక నిమిషం, ఈరోజు నెల్లూరు నుంచి ఒక డాక్టర్ అమ్మ వచ్చారు, ఆమెను ఒకసారి రావాలి ఇక్కడికి. అనిత గారు రావాలి. తారా ఓ రాదత్తరా రాదత్తరా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా, ఓ లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. మా వెంకటేశ్వరనాన్న ఇక్కడ, వెంకటేశ్వరనాన్న వెంకటేశ్వరనాన్న పిలువు. లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా. జై గురుదేవ దత్తకి, శ్రీపాద శ్రీవల్లభ స్వామికి.